Globe news twenty four by seven వార్తలకు స్వాగతం. ఘనంగా ఎమ్మార్పీఎస్ ముప్పై ఒకటవ ఆవిర్భావ వేడుకలు. మొయినాబాద్, జులై ఏడు. మండలంలోని అమ్డాపూర్ గ్రామంలో ఎమ్మార్పీఎస్ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. గ్రామ కమిటీ అధ్యక్షులు ఆధ్వర్యంలో జెండా ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచులు గోపి కృష్ణారెడ్డి, సిద్ధు, ఎం కృష్ణ, గ్రామ ఎమ్మార్పీఎస్ అధ్యక్షులు తొండుపల్లి మహేందర్, సభ్యులు కె జంగయ్య, శ్రీను, కోలరాజు, ఎం బాబయ్య, ఎం కన్నా, ఎండి జమీల్, తెలుగు సత్తయ్య తదితరులు పాల్గొన్నారు.
నా పేరు కిరణ్ కుమార్, మాది అమ్డాపూర్ గ్రామం, మొయినాబాద్ మండలం, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ రాష్ట్రం. ఈరోజు ఎమ్మార్పీఎస్ దాదాపు ముప్పై ఒక సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మా యొక్క గ్రామంలో జెండా ఆవిష్కరణ కార్యక్రమం జర చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో మా గ్రామస్తులు, యువకులు, పెద్దలు పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమానికి హాజరై విజయవంతంగా నిర్వహించడం జరిగింది. మరియు ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో మన తెలంగాణ ఉన్న తెలంగాణ ఉన్న ప్రజలకు, ఆంధ్ర ఉన్న ప్రజలకు, ఉమ్మడి రాష్ట్రానికి మందకృష్ణ నాయకత్వంలో ఎన్నో ప్రతంలో ఎన్నో పథకాలను ఆవిష్కరించడం జరిగింది. ఆ యొక్క ఫలితాలను ఈరోజు మనం అనుభవిస్తున్నాము. మా మాదిగ మాదిగలకు సంబంధించి రిజర్వేషన్ ముప్పై ఒక్క సంవత్సరాల నుంచి పోరాటం చేస్తే ఈ ఈ యొక్క ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు మా యొక్క రిజర్వేషన్లు అసెంబ్లీలో తీర్మానం ఏర్పాటు చేసి మా యొక్క రిజర్వేషన్ కల్పించడం జరిగింది. మా హక్కుల కోసం ఎమ్మార్పీఎస్ తరఫున ఎంతగానో పోరాటం చేసిన మందకృష్ణ గారికి మరియు ఆత్మ బలిదానాలు చేసినటువంటి మందకృష్ణ గారికి మరియు ఆత్మ బలిదానాలు చేసినటువంటి నాయకులకు మరియు ప్రజలందరికీ మా మాదిగల తరపున, మా గ్రామ ప్రస్తుత తరపున మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.